మస్కట్ ఎయిర్పోర్ట్ నుంచి యోబు గారి గృహాన్ని దర్శించడానికి వెళ్తున్నాం. ఊజు దేశము ప్రస్తుతము సలాలా అనే ప్రదేశంగా పిలువబడుతుంది. మరి ఈ మార్గమంతటిలో కూడా ఒంటెలు యోబు గారి యొక్క గృహం దగ్గరికి వచ్చి ఉన్నాం. ఇది యోబు గారి యొక్క సమాధి. Praise the Lord. పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైన యోబు గారు నివసించిన దేశము ఊజు దేశము ప్రస్తుతము మరి ఒమన్ దేశంలోని సలాలా అనే ప్రాంతంగా పిలువబడుతుంది. మరి ఈరోజు మరి ఒమన్ దేశం యొక్క క్యాపిటల్ మస్కట్ ఎయిర్పోర్ట్ నుంచి సలాలా ప్రాంతమునకు యోబు గారి గృహాన్ని దర్శించడానికి వెళ్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని ఊజు దేశము ప్రస్తుతము సలాలా అనే ప్రదేశంగా పిలువబడుతుంది. ఈ సలాలా అనే ప్రదేశంలో యోబు గారు నివసించిన ప్రదేశము దోఫార్ అనే ప్రాంతంగా పిలువబడుతుంది. మరి ఈ దోఫార్ అనే ప్రాంతము సలాలా ఎయిర్పోర్ట్ నుంచి సుమారు 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మరి యోబు గారి గృహమునకు మనం ఇప్పుడు ఆ 40 కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్తూ ఉన్నాం. భక్తుడైన యోబు గారిని బట్టి దేవుడు ఈ సలాల దేశాన్ని ఎంతగానో ఆశీర్వదించాడు. మరి యోబు గారి యొక్క గృహమునకు ప్రయాణమై వెళ్తుండగా మార్గము మధ్యలో ఆయన యొక్క ఆస్తి అయిన 3000 ఒంటెలలో మరి ఒంటెలు, ఆయన యొక్క ఆస్తిలో భాగమైన కొన్ని ఒంటెలు మరి మేము కారులో ప్రయాణమై వెళ్తుండగా మాకు కనబడడం చాలా సంతోషకరము. మరి ఈ మార్గమంతటిలో కూడా ఒంటెలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. మాకు మార్గమంతటిలో ఒంటెలు, గొర్రెలు, ఎడ్లు, ఆడగాడిదలు, మరి గొర్రెలు అనేకమైనవి మనకి కనిపిస్తూనే ఉంటాయి. యోబు గారి యొక్క ఆస్తిని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. మీరు చూస్తున్నారు కదా, ప్రస్తుతం దోఫార్ అనే ప్రాంతంలో ఉన్న హాస్పిటల్, స్కూల్, అదేవిధంగా పోలీస్ స్టేషన్.
ప్రస్తుతం మనం చూస్తున్న సలాలా అనే ప్రదేశము ఒమన్ దేశంలో భాగమై ఉన్నది. కానీ ఒకప్పుడు ఈ ప్రాంతము యెమన్ దేశానికి చెందినది. ఎందుకంటే యెమెన్ మరియు ఒమన్ రెండు కూడా ప్రక్క ప్రక్క దేశాలే. ఒకప్పుడు యెమన్ దేశపు రాజు తన కూతుర్ని ఒమన్ దేశం యొక్క రాజుకి మరి పెళ్లి చేయడానికి ఈ ప్రాంతాన్ని మరి కట్నంగా ఇచ్చి తన కూతుర్ని ఒమన్ దేశపు రాజుకి పెళ్లి చేయడానికి ఇష్టపడ్డాడు. మరి ఆ పెళ్లి చేసినప్పుడు ఈ సలాల అనే ప్రాంతాన్ని ఒమన్ దేశం యొక్క రాజుకి కట్నంగా ఇచ్చి పెళ్లి చేశాడు. అప్పటి నుంచి ఈ సలాల అనే ప్రాంతము ఒమన్ దేశంలో భాగమైపోయింది. మనము యోబు గారి యొక్క గృహం దగ్గరికి వచ్చి ఉన్నాం. ఇది యోబు గారి యొక్క గృహంలోనికి మనం ప్రవేశించబోతున్నాం. ఇది యోబు గారి యొక్క గృహముగా పిలువబడుతుంది. మరి యోబు గారి యొక్క పాదముద్రలు ఇక్కడ ఉన్నాయని మరి విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ఇది యోబు గారి యొక్క సమాధి. పరిశుద్ధ గ్రంథంలో సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే భక్తుడైన యోబు గారి గురించి మంచి సాక్ష్యం ఇవ్వడం మనం చూస్తున్నాం. అతని గురించి ఏమని రాయబడిందంటే, ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవునియందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. అతనికి 7 కుమారులు 3 కుమార్తెలను ఉండిరి. అతనికి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడగాడిదలు, బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. పరిశుద్ధ గ్రంథంలో తూర్పు దిక్కు అని వ్రాయబడింది కదా. మరి ఈ సలాలా అనే ప్రాంతము, యోబు గారి యొక్క ప్రాంతము మరి మిడిల్ ఈస్ట్ తూర్పు ప్రాంతంలోనికే మరి వస్తుంది.
ఇక్కడ ఉన్న సమాచారం ప్రకారము మరి అరబ్స్ యొక్క గ్రంథములలో మరి యోబు గారిని నబీ అయ్యూబ్ అని వారు పిలుస్తారు. ఆయన గురించి 4 సార్లు రాయబడిందని ఇక్కడ చెప్పబడుతుంది. అందుకనే వారు యోబు గారి యొక్క సమాధిని, ఆయన యొక్క ఇంటిని ఒక పవిత్రమైన స్థలముగా భావించి వారి స్థలాన్ని డెవలప్ చేయడం జరిగింది. కానీ నేను నమ్ముతున్న విషయం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలోని లేఖనములు కల్పితములైనవి కాదు, కానీ పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాయబడినవి. ఆ గ్రంథంలో సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే యోబు గారి గురించి సాక్ష్యం ఇవ్వడము, యోబు గారు అబ్రహాం గారి యొక్క సమకాలికుడని మేము నమ్ముచున్నాము. ఇప్పుడు చూస్తున్న ఈ ప్రదేశము మరి యోబు గారు ప్రతిదినము కూడా అరుణోదయముననే లేచి తన కుమారుల నిమిత్తమై, కుమార్తెల నిమిత్తమై, అతని ఆస్తి, పనివారు, తన కుటుంబ దేశ క్షేమము నిమిత్తమై యెరూషలేము వైపు తట్టు తిరిగి దేవునికి మరి ప్రార్థిస్తుండేవాడు. ఇది యోబు గారు మరి ప్రార్థించిన స్థలము. ఈ తట్టునే యెరూషలేము వైపు తట్టు తిరిగి, ఈ దిక్కున అనగా యెరూషలేము వైపు తట్టు తిరిగి యోబు గారు మరి ప్రార్థించేవాడు దేవునికి. ఎన్ని మార్లు ప్రార్థించాడు దినానికి అనేది మనకు తెలియదు, కానీ యోబు గారు అరుణోదయముననే లేచి ప్రతిదినము కూడా ప్రార్థించేవాడు. ఇది యోబు గారు నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ప్రార్థించిన స్థలము. ఓ యోబు, నీకు కలిగి ఉన్న ఎడ్లు, నీవు కలిగి ఉన్న ఆడగాడిదలు, గొర్రెలు, ఒంటెలు సమస్తము నశించిపోచున్నవి, నీ కుమారులు కుమార్తెలు చనిపోయిరి అని యోబుకి సమాచారం ఇచ్చినప్పుడు యోబు గారు లేచి తన పై వస్త్రమును చింపుకుని, తన తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఏమన్నాడో తెలుసా? నేను నా తల్లి గర్భము నుండి దిగంబరనే వచ్చితిని, దిగంబరనే అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని యోబు గారు మాట్లాడిన స్థలము ఇది. యోబు గారు తన ప్రాణము తప్ప సమస్తమును కోల్పోయినప్పుడు, మరి ఆయన బూడిదలో కూర్చున్నప్పుడు తన భార్య, అదేవిధంగా అతని యొక్క ముగ్గురు స్నేహితులు ఎలీఫజు, బిల్దదు మరియు జోఫారు, అదేవిధంగా మరి దేవుడు యోబు గారితో మాట్లాడిన స్థలము ఇది. తన జీవితంలో ఎంత జరిగినా కానీ ఒక్కసారి కూడా నోటుతో యోబు గారు దేవుణ్ణి దూషించిన వాడు కాదు. కానీ ఏమని సెలవిచ్చాడు తెలుసా యోబు గారు? నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత నా శరీరముతో నేను దేవునిని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, నా విమోచకుడు సజీవుడు అని ప్రపంచానికి చాటి చెప్పిన భక్తుడు మరి భక్తుడైన యోబు గారు. మరి చివరికి యోబు గారిని దేవుడు కోల్పోయిన వాటికంటే మరలా రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు యోబు గారికి దయచేసి అద్భుతంగా దేవుడు యోబు గారిని దీవించాడు. భక్తుడైన యోబు గారి జీవితాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.